Welcome my dear Group-1 aspirants. ఇంకా 4 రోజులు ఉంది group-1 ప్రిలిమ్స్కి. మళ్ళీ మీ ముందుకి ఎందుకు వచ్చానంటే ఎన్ని క్వశ్చన్లు అటెంప్ట్ చేయాలనే క్లారిటీ ఉందా? దానికి ప్రాతిపదిక ఏది? టార్గెట్ స్కోర్ అంటే ఎంత స్కోర్ చేయాలి. మళ్ళీ 2019లో 90 ఉంది, 2023లో కేవలం 57 నుంచి 60 ఉంది కట్ ఆఫ్. కట్ ఆఫ్ ముందే ఎలా చెప్తారు అంటున్నారు. ముందెవరూ చెప్పట్లేదు, నేను కూడా చెప్పట్లేదు. ముందు నేను చేస్తుంది కేవలం ఒక అంచనా. దానికి మరింత క్లారిటీ ఇవ్వడానికి వీడియో 5 నిమిషాల వీడియో, చాలా వెరీ సింపుల్, 2 స్లైడ్స్తో అయిపోతుంది. క్లారిటీ ఇవ్వాలని ఒకటి, రెండు లాస్ట్ టైం 2 కేటగిరీస్కే నేను కట్ ఆఫ్ అంచనా, cut off as well as target score as well as number of questions to be attempted. మీకు అందరికీ రెలవెంట్ అనిపిస్తుంది కదా. టార్గెట్ ఎన్ని క్వశ్చన్లు అటెంప్ట్ చేయాలో క్లారిటీ ఉందా? లేదు కదా. లాస్ట్ టైం 57 నుంచి 60 అన్నాం, 60 పెట్టి వదిలేస్తారా? 120 అంటే 60 60 అంటే 30 30 పెడితే చాలు, అలా పెట్టి వదిలేస్తారా? You will land in danger, you will spoil yourself. మనం ఏం చెప్తున్నామంటే పేపర్ డిఫికల్టీ లెవెల్ బట్టి, పేపర్ డిఫికల్టీ లెవెల్ బట్టి. ఇకపోతే కట్ ఆఫ్ అనేది డిపెండ్ అయ్యేది డిఫికల్టీ లెవెల్ ఒకటే కాదు, నెంబర్ ఆఫ్ కాంపిటేటర్, ఆ రేషియో they select. 2019లోని 1:50 no reservation in prelims. అట్లాగే 2023లోని 1:50 నో రిజర్వేషన్. సో ఇప్పుడు కూడా 1:50 నోటిఫికేషన్లు ఇచ్చారు. తర్వాత మీరు అడిగితే మళ్ళీ 1:100 గ్రూప్ 2లా చేస్తారా అనేది అది వేరే ఇష్యూ, అది వేరే ఇష్యూ. సో 1:50 ఉంది. సో లాస్ట్ 2 group-1 ప్రిలిమ్స్కి దీనికి ఏమీ తేడా లేదు, సిలబస్ కానీ ఎగ్జామ్ ప్యాటర్న్ కానీ రేషియో కానీ. ఓన్లీ డిఫరెన్స్ ఏంటంటే 2019లో that was average to tough paper. Last time 2023లో ఇచ్చింది వెరీ టఫ్ పేపర్. మధ్యలో మరో కేటగిరీ ఉంది, అది ఇప్పుడు చూపిస్తాను మీకు. ఈ category difficulty level of questions base చేసుకొని మనం ఒక చిన్న గెస్, ఒక అంచనా, ఎస్టిమేషన్ మీకు అవసరాన్ని ఇప్పటికి నమ్ముతున్నారు కదా. ఎన్ని క్వశ్చన్లు అటెంప్ట్ చేయాలి? లాస్ట్ టైం 60 వచ్చింది కాబట్టి 60 చేసి వదిలేరు కదా. మొత్తం 240 క్వశ్చన్లకి 60 క్వశ్చన్లే పెట్టి వస్తారా? రారు కదా. So cut off is not static, మనకు అర్థమైపోతుంది. కానీ నేను 3 కేటగిరీలుగా డివిజన్ చేశాను డిఫికల్టీ లెవెల్ ఆఫ్ క్వశ్చన్స్ బట్టి. రేషియో సేమ్ కాబట్టి అది చూడాల్సిన పని లేదు. Only one factor is different, may differ not different. 2019లో ఒకటి ఉంది, 2023లో వేరుగా ఉంది పేపర్. సో ఇప్పుడు మనము ఇక్కడ చాలా క్లారిటీ వస్తుంది మీకు. అలాగే చాలామంది నేనేమి I'm not guessing cut off, just what I'm saying is Any paper can come. నేను కేటగిరైజ్ చేసేసి ఈ కేటగిరీకి ఇంత కట్ ఆఫ్ ఉంటుంది, ఇంత టార్గెట్ పెట్టుకొని ఆన్సర్ చేసేటట్టు చేయాలి, ఇన్ని క్వశ్చన్లు అటెంప్ట్ చేయాలి, ఒక అంచనా మాత్రమే ఇది. So let us see now. So group 1 cut off ఎంత ఉండబోతుందని పార్ట్ 2 ఇది. సో ఒక అంచనా చేస్తున్నాం ఇప్పుడు ఈ క్వశ్చన్కి ఆన్సర్గా. లాస్ట్ టైం నేను మీకు ఇచ్చాను 2019 స్క్రీనింగ్కి మనకి జనరల్ కట్ ఆఫ్ 240 మార్కులకి 90.42 ఉంది. Okay, next APPSC group 1 prelims cut off 2023 ఎంత ఉందంటే 57 to 60 ఉంది. సో రెండు కట్ ఆఫ్లకి అసలు సంబంధం కూడా లేనట్టుగా ఉంది, టూ డిఫరెంట్ డైరెక్షన్స్లో. సో ఇది బేస్ చేసుకొని ఇప్పుడు మూడో కేటగిరీ కూడా ఉండే అవకాశం ఉంది. ఈ పేపర్లు ఇలానే పేపర్లు కాదు, 2019 పేపర్ మోడల్ ఒకటి, 2023 డిఫికల్టీ విషయంలో వస్తే. సో మధ్యలో మీడియం రకం కూడా ఉంది. నేను ఆ మూడు కేటగిరీస్కి ఈ క్లియర్గా మీకు చెప్తాను. ఇక్కడ చూడండి, this is the category paper. మూడు కేటగిరీ లాస్ట్ టైం కూడా ఇచ్చాను, కానీ నేను రెండే ఇచ్చాను అప్పుడు. ఒకటి number of questions attempted, cut off చెప్పాను. బట్ మధ్యలో మరొకటి ఉంది, టార్గెట్ స్కోర్. సో అన్నీ కూడా depending on cut off estimation, ఎంత ఉండొచ్చు అంటే ఎటువంటి పేపర్కి ఎంత ఉండొచ్చు. అంతేగాని ఇప్పటికిప్పుడు ఇలా ఉంటుందని ఎవరు చెప్పలేరు, నేనే కాదు ఎవరు చెప్పలేరు. We are making an estimation. Why అంటే ఎన్ని క్వశ్చన్ అటెంప్ట్ చేయాలి మీకు తెలుసుద్దా? ఒక అంచనాకు రావాలి కదా, ఎగ్జామ్ చేస్తున్నప్పుడే రావాలి. సో అది ఎలా రావాలంటే ఒక సైంటిఫిక్గా సిస్టమేటిక్గా మనం ప్రయత్నం చేస్తున్నాం. This a good step for those who are serious about group 1. అలాగే ప్యానిక్ అయ్యే వాళ్ళకి మాత్రం ఇది ఉండదు. సరే, let's see this categories. Average to tough paper. First one is average to tough paper. అంటే ఏంటి, ఇక్కడ నేను ఇది కూడా rough, everything is an estimation. Average number of average questions ఇందులో 40 ఉంటాయి ఈ టైప్ ఆఫ్ పేపర్లో. డిఫికల్ట్ క్వశ్చన్స్ 40 ఉంటాయి, వెరీ డిఫికల్ట్ క్వశ్చన్స్ 40 ఉంటాయి. అంటే యావరేజ్ ఆ టఫ్ పేపర్కి అన్ని టఫ్ క్వశ్చన్లే ఉండవు, Average, difficult, very difficult. So అదే రెండో category tough to very tough paper. ఇది లాస్ట్ టైం మీకు చెప్పలేదు నేను, అందుకని ఇది ఫస్ట్ చెప్పలేదు లాస్ట్ టైం నేను, అందుకని ప్రత్యేకంగా వీడియో చేస్తున్నా. ఇది నాకు భయం ఉంది. Cut off is not static, it is dynamic. It depends on the level of Difficulty level of paper. ఎందుకంటే రేషియో కూడా డిసైడ్ చేస్తుంది, బట్ ఆ రేషియో అనేది ఫిక్స్ చేశారు కాబట్టి మనం దాని బేస్ మీద చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత వాళ్ళు రేషియో పెంచారనుకోండి, ఆటోమేటిక్ కొద్ది కట్ ఆఫ్ తగ్గుద్ది. So let us see the second category, tough to very tough paper. దానికి average number of average questions 30 ఉంటాయి, డిఫికల్ట్ క్వశ్చన్స్ 45 ఉంటాయి, వెరీ డిఫికల్ట్ క్వశ్చన్స్ 45 ఉంటాయి. అసలు ఈజీ పేపర్ అనేది ఉండదండి, కాంపిటీషన్ ఉంటే మీకే నష్టం. అసలు యావరేజ్ పేపర్ కూడా ఉండదు, యావరేజ్ టు టఫే ఉంటుంది, tough to very tough and third category very tough. ఇంకా ఇది అన్ని టఫ్ ఎక్కువ ఉంటాయి. చూడండి వెరీ టఫ్ పేపర్కి ఎలా ఉన్నాయి చూడండి. 20 ఏమో average number of average questions, అంటే అందరూ చేయగలిగేవి. యావరేజ్ క్వశ్చన్ అంటే అందరూ చాలామంది చేయగలిగేవి. So difficulty questions 50, very difficult questions 50. So what I mean is, ఈ మూడు కేటగిరీలుగా మనం డివిజన్ చేసి ఒక రఫ్ ఎస్టిమేషన్కి వస్తున్నాం. ఎందుకంటే కట్ ఆఫ్ ఎస్టిమేషన్ బేస్ చేసుకునే మనం ఎంత స్కోర్ చేయాలి, ఎంత స్కోర్ టార్గెట్ స్కోర్ బేస్ చేసుకుని how many number of questions ఈ పేపర్కి మనం అటెంప్ట్ చేయాలని మీరు అక్కడికక్కడ అసెస్మెంట్ చేసుకోవాలి. మీరు అసలు యాక్చువల్గా మే రఫ్గా చెప్పడం కాదు, ఎగ్జామ్ జరుగుతుండగానే బీ కాన్షియస్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సబ్జెక్ట్లో 30 క్వశ్చన్లు ఇస్తా అన్నాడు, మీరు ఆల్రెడీ అదే సబ్జెక్ట్లో వరుసగా ఇస్తే అదృష్టవంతులు, మీరు జంబ్లింగ్ ఇస్తే మీరు చాలా గ్రాస్పింగ్ ఉండాలి. వరుసగా ఇచ్చారనుకోండి 10-15 క్వశ్చన్లు కానీ తెలిసిపోద్ది మీకు లెవెలు. 10 క్వశ్చన్లు 15 క్వశ్చన్లు చదివారండి మీరు, అందులో 10 చేయగలుగుతున్నది యావరేజ్ పేపరే, యావరేజ్ టు టఫ్ పేపరే. సో ఆటోమేటిక్గా మనకు 30 క్వశ్చన్లు చదివేటప్పుడు ఇంకా క్లారిటీ వస్తుంది. సో ఈచ్ సబ్జెక్ట్ వైజే మీరు అక్కడ కూడా డిసైడ్ చేసుకోవాలి. ఎంటైర్ పేపర్ ఒకే సబ్జెక్ట్ ఒకేలా ఉండదు. మన గ్రూప్ 2లో కూడా చూసాం, అంతమంది గ్రూప్ 1లో కూడా అంతే. అన్ని సబ్జెక్టులు ఒకటే డిఫికల్టీ ఉండదు, ఎందుకంటే ఒకే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ పెడతారు అవి. సో అవన్నీ మిక్స్ చేసి పెడతారు కాబట్టి ఒక వ్యక్తి పెట్టినవి కావు. సో ఇక్కడ మనకి మూడు కేటగిరీలు చూసుకున్నట్లయితే number of average questions very tough పేపర్లో జస్ట్ 20 ఉంటాయి, ఎవరైనా 20 చేయగలరు అంతే. ఇది మనం దేని గురించి మాట్లాడుకుంటున్నాం తెలుసుగా మీకు, each paper. So very మొత్తం 120 క్వశ్చన్స్కి ఈ రేంజ్లో ఈ విధంగా ఉంటాయి. ఓకే, సో ఇకపోతే ఈ ఎస్టిమేషన్ ఇవన్నీ కూడా ఇది మనం ఇక్కడ పేపర్ వైజ్ చేసుకున్నాము. Number of average questions, difficult questions, very difficult questions. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఎస్టిమేటెడ్ కట్ ఆఫ్ అన్నాం. ఎస్టిమేటెడ్ అంటే అంచనా కట్ ఆఫ్. ఇది టోటల్ 240కి, not 120, not 120. ఈ మూడు కూడా మనకి వేసుకున్నది టోటల్ 240కి, అంటే రెండు పేపర్లు కలిపి, ఎందుకంటే విడివిడిగా వాడు కట్ ఆఫ్ రెండు కలిపే ఇస్తాడు కాబట్టి ఆ క్లారిటీ కూడా ఇస్తున్నాను. నెక్స్ట్ టార్గెట్ స్కోర్ వచ్చేసి ఫస్ట్ చూద్దాం. యావరేజ్ టు టఫ్ పేపర్కి మనం ఎంత ఎస్టిమేటెడ్ కట్ ఆఫ్ అంటే 85-90. మీరు గుర్తుపెట్టుకోండి, 2019లో 90 ఉంది, 90.42. అంటే ఇప్పుడు 90కి వెళ్తుందా సార్? కాదు, ఇంకా తక్కువనే పెట్టా అంచనాకి, 85 to 90. ఇది ఎందుకు పెట్టానో ఎగ్జామ్ అయిందని చెప్తాను. నెక్స్ట్ టార్గెట్ స్కోర్ వచ్చేసి ఎప్పుడైతే 90 పెట్టుకున్నామో దానికన్నా 10% ఎక్కువ ఉండాలి.
ఎందుకంటే కట్ ఆఫ్ అనేది లాస్ట్ మార్క్, చాలా డేంజరస్. దాన్ని బేస్ చేసుకొని టార్గెట్ స్కోర్గా ఫిక్స్ చేసుకోకూడదు, 10% ఎక్కువ ఉండాలి. సో అందుకని ఇది 95 to 100 target score. So target score ఎప్పుడైతే 95 100 ఉందో ఆటోమేటిక్గా ఇది 20 నుంచి 30 క్వశ్చన్లు ఎక్కువ ఉండాలి. At number of questions to be attempted ఎక్కువ ఉండాలి. అప్పుడే మీరు 90కి వస్తారు. ఎందుకంటే ఎన్ని క్వశ్చన్లు మీరు కరెక్ట్ చేశారని కన్ఫర్మ్ చేసుకోగలరు? అక్కడికక్కడ చేయలేరు కదా. బయటకు వచ్చిన కీ చూసుకుంటే తెలుస్తుంది. అంచేత డేంజర్ ఉంది మనకి. అందుకని ఎన్ని రైట్ అయినాయి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు కరెక్ట్గా 95 to target score 95 to 100 అన్నాము, మీరు 95 చేసి లేకపోతే 100 చేసి వదిలేశారు. అందులో కొన్ని తప్పులైతే 10 కన్నా ఎక్కువ తప్పులు అయిపోతే మీరు రీచ్ అవ్వరు కదా, ఎస్టిమేటెడ్గా కట్ ఆఫ్కి రారు కదా ఈ పేపర్కి, యావరేజ్ టు టఫ్ పేపర్కి. సో అందుకని ఇది ఒక సిస్టమేటిక్ అనాలిసిస్ చేసి మీకు చెప్తున్నాను. ఇది చెప్పడం వల్ల మీరు ఇప్పటివరకు మీకు ఎవరికీ క్లారిటీ లేదు, నాకు తెలిసి చాలామందికి లేదు. ఎందుకంటే పేపర్ సేమ్ స్టాటిక్ కాదు, it is dynamic. 2019కి 2023 మారిపోయింది. ఇప్పుడు ఎలా ఉంటుంది? ఈ మూడు కేటగిరీలు చూస్తున్నాను, ఆ నాలుగో కేటగిరీ అవసరం లేదు, ఎందుకంటే ఈజీ టు యావరేజ్ అనొచ్చు, అది వేస్ట్, అది అలాంటిది ఎవరు. కాబట్టి వెరీ టఫ్ మించింది లేదు. ఇంకా లాస్ట్ 2023లో వెరీ టఫ్ కాబట్టి మనకి తక్కువ కట్ ఆఫ్ నమోదైంది, 57 నుంచి 60. సో అందుకని నేను చెప్తుంది ఏంటంటే ఒకదానికొకటి లింక్ ఉంది. మనం ఎందుకు కట్ ఆఫ్ అంచనా చేస్తున్నాం అంటే ఒకదానికొకటి లింక్ ఉంది. కట్ ఆఫ్ అంచనాతోనే మీరు టార్గెట్ ఫిక్స్ చేసుకోవాలి. టార్గెట్ స్కోర్ ఫిక్స్ చేసుకున్న బేస్ మీద నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ బట్టి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అటెంప్టెడ్ మీరు అక్కడికక్కడ నిర్ణయించుకోవాలి. నేను ఇటువంటి పేపర్కి ఇన్ని క్వశ్చన్లు చేస్తే ఖచ్చితంగా క్వాలిఫై అవుతాను అని ఒక అంచనాకు రాగలగాలి. అది రావాలంటే ఈ కేటగిరీస్ మీరు అర్థం చేసుకొని ఇలా చూడండి. సో నెక్స్ట్ మీరు చూడండి, యావరేజ్ టు వెరీ టఫ్ పేపర్కి, యావరేజ్ టు టఫ్ పేపర్ దానికి 85 to 90 estimated cut off ఉండాలి అని అంచనా వేసుకుంటున్నాము. టార్గెట్ స్కోర్ వచ్చేసి 95 100. టార్గెట్ దీనికన్నా 10% ఎక్కువ ఉంటుంది. దీనికన్నా 20% ఎక్కువ ఉంటేనే కరెక్ట్ అని నేను భావిస్తున్నాను. ఏది? Number of questions to be attempted. For example దీనికన్నా అంటే టార్గెట్ స్కోర్ కన్నా 20 క్వశ్చన్స్ ఎక్కువ ఉండాలి, లేదా 20% ఎక్కువ ఉండాలి. అప్పుడు మీరు కరెక్ట్గా రాగలుగుతారు. ఇంతకుముందు 10% ఇచ్చాను. I feel very clearly నా వల్ల ఎవరికైనా లాభం జరగాలి తప్ప నష్టం జరగకూడదు. అందుకనే మొన్న 2 కేటగిరీస్ ఇచ్చానని మరీ ప్రత్యేక కావాలని పని పెట్టుకొని రెండో వీడియో చేస్తున్నాను. లేదా రెండో వీడియో అవసరం లేదు. ఎందుకంటే నాకు ఎక్కడో భయం ఉంది. ఇప్పుడు యావరేజ్ టు టఫ్ ఎందుకు రాకూడదు 2019లో వచ్చినట్టు? అప్పుడు మీరేమైపోతారు? నేను చెప్పినట్టుగా 70, 60, 80కి ఆగిపోతారా 240 క్వశ్చన్లకి? చాలా ప్రమాదం కదా. అందుచేత కేటగిరీ, ఏ కేటగిరీలో పేపర్ వచ్చింది దాని బేస్ మీద ఒక అంచనా, ఎస్టిమేటెడ్ కట్ ఆఫ్, దాని బేస్ మీద ఒక టార్గెట్ స్కోర్ అప్పటికప్పుడు అనుకోవడం ఆ టార్గెట్ స్కోర్ అనుకున్న దాన్ని ఇలాంటి పేపర్కి ఇంత టార్గెట్ వస్తే మనకు ఈజీ గ్యారంటీ క్వాలిఫై అవుతాం. ఎందుకంటే కట్ ఆఫ్ అనేది లాస్ట్ మార్క్ అండి, చాలా డేంజర్, దాన్ని ఎప్పుడు టార్గెట్ పెట్టుకోకూడదు. సో టార్గెట్ స్కోర్స్ కన్నా ఇంకో 20% ఎక్కువ మనం అక్కడ అటెంప్ట్ చేయాలి. This clarity I want to give you. So ఇందుకని మనకి టఫ్ టు వెరీ పేపర్, రెండో tough paper, tough to very tough paper. అది ఇందులో మనకి 120 70 to 75 cut off అనుకున్నాం. సో దాని నుంచి 80 టార్గెట్ స్కోర్ పెట్టుకున్నాం, 85 పెట్టుకున్నా తప్పులేదు దీనికి. అలా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మనకి 90 to 95 వేసుకోండి, ఇది చాలా సేఫ్ సైడ్. అండ్ then మూడో కేటగిరీ అంటే వెరీ టఫ్ పేపర్, దానికి మనకి 60 నుంచి 65, అంటే ఇంతకుముందు 50 to 60 వచ్చింది కాబట్టి ఈసారి అలా ఉండే అవకాశం ఉండదని, అంత టఫ్ ఉండదు, ఉండినా ఒకలా 60 నుంచి 65 పెట్టుకోవడం కట్ ఆఫ్, అంచనా కట్ ఆఫ్ పెట్టుకోవడం మంచిది. దాని తర్వాత మళ్ళీ 70 టార్గెట్ స్కోర్, దానికి అనుగుణంగా ఈ 80 to 85 పెట్టుకోండి. అంటే వెరీ డిఫికల్ట్, ఎందుకంటే లాస్ట్ టైం వచ్చినట్టు పేపర్ లాంటిది వస్తే మీరు 80 to 85 చేయాలి number of questions to be attempted. ఎందుకంటే మనకి 60 నుంచి 65 ఉండొచ్చు, 240కి అనుకుంటున్నాం. అలాంటప్పుడు ఒక 70 టార్గెట్, 70 మార్కులు ఎట్టి బస్సులో రావాలి. అలా రాసినప్పుడు కొన్ని పోతాయి, అందుకనే ఎక్కువ తీసుకోవాలి. దీని తర్వాత మీకు ఎస్టిమేటెడ్ కట్ ఆఫ్కి 10% టార్గెట్ ఉండాలి, ఎన్హాన్స్ చేసుకోవాలి, పెంచుకోవాలి. అక్కడి నుంచి 20% పెంచుకోండి number of questions to be attempted. ఎందుకంటే లాస్ట్ అనుకున్నాం కదా మనం, ప్రతి 4 క్వశ్చన్లో 3 తప్పు చేయొచ్చు, అందుకంటే ఆఖరి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎక్కువ వస్తాయి. అలాంటి కేటగిరీకి వెళ్ళినప్పుడే మీరు ఖచ్చితంగా మీరు క్వాలిఫై అవుతారు. సో అది దృష్టిలో పెట్టుకొని మీరు ఇక్కడ మరొకసారి గమనించండి. టేబుల్ ఒక్కటి కావాలంటే పిక్ తీసుకొని స్టడీ చేయండి. మీకు number of average question, number of difficult question, number of very difficult questions, ఈ స్ట్రక్చరే మారుతూ ఉంటుంది. అందుకని దీని అంచనా పెద్ద అసాధ్యమేం కాదు. ఈ 3 కేటగిరీలు ఏదో కేటగిరీ ఫిట్ అవుద్ది రేపు పొద్దున్న పేపరు. ఆ పేపర్ బట్టి నేను కట్ ఆఫ్ చెప్పట్లేదు, నేను ఓన్లీ అంచనా వేస్తున్నా. ఓకే, సో అందుకని please take care that estimated cut ఆఫ్కి మనకి ప్లస్ 10% టార్గెట్ స్కోర్ పెట్టుకోండి. దానికి ప్లస్ 10 20%, ప్లస్ 20% నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ని అటెంప్ట్ చేయడానికి ట్రై చేయండి. అది మీకు వెంటనే తెలిసిపోదు ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళగానే. ఈచ్ క్వశ్చన్ ఒకే సబ్జెక్ట్ మొన్నట్లాగా గ్రూప్ 2 ఇచ్చినట్టు ఒకే వరుసగా ఇస్తే తేలికే, అంచనా వేయడం కూడా ఈజీ అయిపోతుంది. జంబులింగ్ ఇచ్చినప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది. మీరు ఐడెంటిఫై చేసుకోవాలి, కాన్షియస్గా ఫీల్ అవ్వాలి. ఓ పర్టికులర్ సబ్జెక్టులు ఇప్పటికి నేను ఆల్రెడీ 10 చదివాను, ఇట్టా ఉన్నాయి అని ఒక ఆలోచన రావాలి. సో అంచనా అనేది అంతా కూడా స్పాంటేనియస్గా అక్కడే వేయాలి. నేను చేసేది కదా, మీరు ఎవరు జోషింగ్కి అవకాశమే లేదు, మీరు జోష్యం చేయాలి అక్కడ.
మీరు ప్రిడిక్ట్ చేసుకోవాలి, అంచనా వేసుకోవాలి. మా సపోర్ట్ కూడా ఉండదు ఎగ్జామ్ హాల్లో. కాబట్టి please try to understand that చాలామంది మీరు ఎలా ముందే చెప్పేస్తారు, నేనేం చెప్పట్లేదే. I give in a category, ఈ కేటగిరీలో ఫిట్ అయితే దీన్ని ఇంత ఉండాలి, అటెంప్ట్ క్వశ్చన్స్ ఇన్ని ఉండాలి, టార్గెట్ స్కోర్ ఇంత ఉండాలి అని చెప్తున్నాను అంతే. ఖచ్చితంగా మీరు నమ్ముతున్నారా? నమ్మితే వినండి. ఈ మూడు కేటగిరీలో రాదా పేపరు? ఇంకా వస్తే ఈజీ ఉంది, యావరేజ్, ఈజీ టు యావరేజ్. అట్లాంటి పేపర్ ఇవ్వరు కదా. దీని తర్వాత వెరీ టఫ్ పేపర్ దాకా పేపర్ లేదు. అందుకనే కదా 40 57 నుంచి 60కి ఆగిపోయింది. లేదా ఇప్పుడు లేదే. గ్రూప్ 1 APPSC గ్రూప్-1 చరిత్రలో ఇంత తక్కువ టార్గెట్ క్వాలిఫై కట్ ఆఫ్ లేదు, వచ్చింది. ఎందుకంటే వెరీ డిఫికల్ట్ పేపర్. సో ఈ మూడు కేటగిరీలో రేపు రాబోయే పేపర్ ఎందులో అందులో ఫిట్ అవుతుంది. సో ఇదే ఫార్ములా వెళ్ళండి. ఈ ఎస్టిమేటెడ్ కట్ ఆఫ్ మనం ఏదైతే పెట్టుకున్నామో దానికి ప్లస్ 10% టార్గెట్ స్కోర్ పెట్టుకోండి, దానికి 20% మీరు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అటెంప్టెడ్ పెట్టుకోండి. The number of highest attempted questions వచ్చేసి మనం ఏమనుకున్నాం 120 వరకు చేయొచ్చు. ఇది యావరేజ్ టు టఫ్ పేపర్ అయితే. అలాగే tough to very tough paper అయితే మీరు ఇది 95 వరకు చేయొచ్చు. ఇది 80 వెరీ టఫ్ పేపర్ అయితే 80 వరకు చేయొచ్చు. అలా చేయకపోతే కూడా మీకు రాదు. ఎందుకంటే మీరు వెరీ డిఫికల్ట్ అయిందని వదిలేశారనుకోండి, మీరు మొత్తం number of question total 240, 240లో 100 ఎక్కువ కాదు అసలు, 50% కూడా కాదు మనం ఇక్కడ చేయాలనేది. సో అందుకని ప్లీజ్ don't forget that ప్రతి 4 ప్రశ్నలకి 3 తప్పులు చేసుకోవచ్చు అనే కేటగిరీలో లాస్ట్ 20 క్వశ్చన్స్ పెట్టుకోండి. అంటే అందులో అలాంటి 4 క్వశ్చన్స్లో మీకు 3 రకాలుగా డివిజన్ చేయొచ్చండి. ఈజీగా వచ్చినవి అంటే చదివితే వచ్చినవి. రెండోది 4 ఆప్షన్స్లో 2 ఆప్షన్సే రిలేటెడ్, అన్రిలేటెడ్ అని తెలుసు. ఇక మూడో కేటగిరీ మొత్తం 4 ఆప్షన్స్లో ఒకటే రిలేటెడ్, అన్రిలేటెడ్ అని తెలుసు ఆ క్వశ్చన్కి సంబంధించి. ఇది కేటగిరైజేషన్ అంటే. ఫస్ట్ కేటగిరీ మీరు చదివారు, మీకు డైరెక్ట్గా వచ్చిన క్వశ్చన్లు చేసేయగలరు, ఇండైరెక్ట్గా వచ్చినా చేయగలరు, టఫ్గా వచ్చినా మీరు చదివారు కాబట్టి. సో రెండోది, అందుకే రెండో దాంట్లో కూడా 4 ఆప్షన్స్లో 2 రిలేటెడ్ కానీ అన్రిలేటెడ్ అని తెలుసు కాబట్టి ఎలిమినేషన్ మీద పెట్టేస్తారు. ఇక మూడో కేటగిరీ ఏంటంటే ఆ మూడో కేటగిరీని మనం అడ్వెంచర్ చేయాలి అని చెప్తున్నాం. అడ్వెంచర్ ఎలా చేయాలి? Minimum risk taking calculated method. అంటే జస్ట్ మ్యాథమెటికల్ అనాలిసిస్ అంతే. 4 క్వశ్చన్లు ప్రతి పేపర్కి 4 4 16, 16 క్వశ్చన్లు ఎక్స్ట్రా చేస్తారు టార్గెట్ స్కోర్ కన్నా. సో దాని బేస్ మీద మీకు ప్లస్ ఉంటుంది తప్ప మైనస్ ఉండదు. మరీ ఎక్కువ కూడా చేయమంటలేదు కదా, ఒక 4 జతలు 4 4 16 లేదా 5 4 20 అంతే.
ఈచ్ నాలుగు పెట్టుకున్నప్పుడు మీరు నమ్మాలి, నేను కాదు నమ్మేది. ఈ నాలుగులో నాకు నమ్మకం ఉంది, ఇది ఖచ్చితంగా రైట్ అవుతుంది. ఎందుకని మనకు ఒకటొకటి తెలుసు, రిలేటెడ్ ఆర్ అన్రిలేటెడ్ అని తెలుసు. కాబట్టి మీరు నమ్మి చేయాలి తప్ప నేను చెప్పాను కదా మీరు చేయకూడదు. దానికన్నా బెటర్ ఏంటి, ఇంకా 2 రోజులు ఉంది కాబట్టి ఇదే ఫార్ములాని కొన్ని క్వశ్చన్కి అటెంప్ట్ చేయండి, ప్రయత్నం ఇక్కడ ఇంటి దగ్గరే చేయండి, ఎగ్జామ్ హాల్లో వద్దు. అప్పుడు కరెక్ట్ మీరు రైట్ అనుకుని మీకు మీరే అసెస్మెంట్ చేసుకోవాలి, నేనేం చేయను. మీరు అటెంప్ట్ చేసినప్పుడు గ్రాండ్ టెస్ట్ అప్లై చేసుకోవాలి మెథడ్ని కొన్ని క్వశ్చన్లకి. అట్లీస్ట్ నేనేం ఈచ్ పెయిర్, ఒక్కొక్క పెయిర్ 4 క్వశ్చన్స్ ఉండాలి. అందులో మీరు బలంగా నమ్మాలి ఏంటంటే ఒకటి ఖచ్చితంగా వద్దు, లేదా 2 కూడా అవుతాయి, నాలుగన్నీ నమ్మపోయినా పర్వాలేదు. సో ఆ బేసిస్ మీద మీరు అడ్వెంచర్ చేస్తే లాస్ట్ 20 to 30 క్వశ్చన్స్ని అలాగే అటెంప్ట్ చేయాలి. 0.33 నెగిటివ్కి భయపడాల్సిన పని లేదు. So I wish you great best of luck and great success. But be clear, ఇది ఓన్లీ ఎస్టిమేషన్, ఎందుకంటే ఒకదానికొకటి లింక్ ఉంది. మనం ఎంత ఆ పేపర్ని మీరు చేస్తూ ఎగ్జామ్ హాల్లో చేస్తూ ఉన్న పేపర్ని ఎంత ఎన్ని అని మీరు అసెస్మెంట్ దాని బేస్ మీద రావాలి. చివరికి వచ్చేసరికి సెకండ్ రౌండ్కి వెళ్తారు కదా, ఫస్ట్ రౌండ్ ఆన్సర్ చేసుకుంటే వెళ్తారు, సెకండ్ రౌండ్కి వచ్చేటప్పటికి మీకు అర్థమైపోవాలి ఏదైతే ఒమిట్ చేశారో దాన్ని చేయాలా చేయొద్దా అనేది నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు ఈ cut off, estimation cut off మీరు అక్కడ అనేసుకోవాలి, మేము ఇవ్వడం కాదు, మీరే అనుకోవాలి. అనుకుంటేనే మీరు రైట్ వేలోకి వెళ్తారు. లేకపోతే ఎన్ని ప్రశ్నలు అటెంప్ట్ చేయాలని ఎలా డిసైడ్ చేస్తారు చెప్పండి మీరు? సో ఆ పాత స్టాటిక్ది కుదరదు, ఆ పేపర్ మీరు అసెస్మెంట్ చేసేయాల్సి. అంటే మీకు డిఫికల్టీ మిగతా వాళ్ళకి కూడా డిఫికల్టీ ఉంటుంది, వరి అవ్వాల్సిన పని లేదు. మీకు యావరేజ్ అని పక్కన వాళ్ళు కూడా యావరేజ్ ఉంటుంది. ఓకే, thank you అండి, thank you very much. ఈ క్లారిటీ ఇవ్వడం కోసం ఈ ఫస్ట్ కేటగిరీ లాస్ట్ వీడియోలో నేను చెప్పలేదు, నాకు ఎక్కడో భయం ఉంది. 2019లో 90 ఉంది మన కట్ ఆఫ్. అట్లాంటి యావరేజ్ టు టఫ్ పేపర్కి మనం అందుకని ఇక్కడ 95 టార్గెట్ పెట్టుకుంటున్నాము. 100 నుంచి 120 లేదా 130 క్వశ్చన్లు అటెంప్ట్ చేస్తున్నాము if it is average to tough paper. ఆ కేటగిరీ లాస్ట్ టైం చెప్పలేదు. ఇవన్నీ కూడా ఎస్టిమేషన్స్. ఈ ఎస్టిమేషన్స్లో మీరు నమ్ముతున్నారని నేను నమ్ముతున్నాను. ఈ మూడు కేటగిరీలో రేపు వచ్చే పేపర్ ఏదో ఒక ఫిట్ అవుతుంది. మనం ఒక స్ట్రక్చర్ గీస్తున్నాం తప్ప ఇలాగే వస్తుందని చెప్పట్లేదు, ఈ కేటగిరీ వస్తుందని చెప్పట్లేదు. మనం ఒక స్ట్రక్చర్ గీస్తున్నాం, ఈ స్ట్రక్చర్లో ఖచ్చితంగా ఫిట్ అవుతుంది. ఓకే, thank you అండి. ఇది ఈ అందుకోసమే కొంతమంది కామెంట్ చేశారు, I don't feel. మీకు రేపు పొద్దున ఎగ్జామ్లో అర్థమైపోద్ది, ఇప్పుడు చూస్తేనే మీకు అర్థమైపోద్ది. ఈ మూడేట్లు ఏదో ఫిట్ అవుతుంది ఆ పేపర్. ఎటువంటి పేపర్ ఇచ్చుకొని ఉండి మూడు కేటగిరీలు ఎంత మించి లేవు. నాలుగో కేటగిరీ ఈజీలోకి వెళ్ళాలి, ఈజీ పేపర్లు ఎవరు ఒకళ్ళు ఇస్తే ఎట్టుకోండి అదో ఆ పేపర్ కూడా, దానికి ఇంకా ఎక్కువ చేయాలి అప్పుడు, అంతే. నేను చెప్పాను కదా ఎస్టిమేటెడ్ కట్ ఆఫ్ ఎంత అనుకుంటున్నామో దానికి ప్లస్ 10% టార్గెట్ స్కోర్ పెట్టుకోవాలి, దానికి 20% number of questions to be attempted అనేది నిర్ణయించుకోవాలి. ఎగ్జామ్ హాల్లో మీరు, నేను కాదు, అది మీ సొంత నమ్మకంతో చేసుకోవాల్సిన పని. Thank you అండి. I wish you great success for everyone who is watching this video. Please share. And నేను free group 1 mentorship program start చేస్తున్నాను, దానికి లింకు ఈ వీడియో కింద పెడతాను. ఆ Schedule will be release on 19th, అంటే ఎగ్జామ్ అయిందా 2 days చేస్తాము. దాని ప్రకారం మనకి ఈ register for group-1 free answer writing mentorship, దీనిలో లింక్ పెడతాను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో, దాంట్లో జాయిన్ అవ్వండి. Thank you అండి. Please share and subscribe and like my video. Thank you.